నైన్పాక సర్వతోభద్ర ఆది ఏకశిలా క్షేత్రంలో గణపతి పూజ హోమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చైర్మన్ యాదాండ్ల రాజయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశామని తెలిపారు. ప్రపంచంలోనే రెండవదైన ఆది ఏకశిలా క్షేత్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో ఉన్నదని, ఈ దేవాలయానికి చరిత్ర ప్రాముఖ్యత ఉందని తెలిపారు.
అవన్నా
సత్యభామ రుక్మిణి సత్యభామ సహిత శ్రీకృష్ణ భగవానుడికి రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామికి రాజా రామచంద్ర మహారాజ్ की
తలంబ్రాల బియ్యం రేపు ఇవ్వాలి ఎందుకు? ఇలా ఓన్లీ ఒక మంగళారతి ఒక మంగళారతి పట్టుకొని రండి.
జై
श्री भक्त हनुमान की जय, श्री विघ्नेश्वर महाराज की जय, अम्मा भवानी माता की जय।
జై వెంకటరమణ గోవింద గోవింద,
ఆపదములవాడ
అనాథ రక్షక గోవింద గోవింద
వెంకటరమణ
గోవింద గోవింద
సమస్త
జై.
వివిధ గ్రామాల నుండి వచ్చేసిన
వారికి ఆలయ కమిటీ స్వాగతం సుస్వాగతం. వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్త మహాశయులకు తెలియజేయడమనగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు రోజున వైకుంఠ ఏకాదశి శ్రీ స్వామివారిని ఉత్తర ముఖ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలను.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరుణాకటాక్ష శ్రీ నరసింహస్వామి దేవతా పూజాం కరిష్యే.
కావున భక్త మహాశయులు అధిక సంఖ్యలో
హర హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
సునీత వారికి ఆలయ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. మీద నాలుగు అవతారాలు భారతదేశంలో ఎక్కడ లేదు. కావున ఇటువంటి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు రోజున ఏకాదశి, వైకుంఠ ఏకాదశి.
వెంకట రమా సహిత సత్యనారాయణ స్వామికి
METRO UDAYAM.
నా పేరు యాదల్ల రాజయ్య. ఈ గుడికి, నాపాక గుడికి సేవలు చేయాలని నేను ఒక చైర్మన్గా తీసుకున్నా. ఇప్పుడు చేసే పనులల్లా ప్రతి రూపాయి వచ్చినా ఆట నచ్చినా ఆ గుడికే పెట్టాలి, గుడిని డెవలప్ చేయాలి. ఇదివరకు ఉన్న నిధులు ఎన్ని ఉన్నాయి అనేది తెలియలే. అవి తీసుకొని ఆ గుడికే పెట్టి మేము సంతోషంగా గుడి డెవలప్ చేసి భారీ ఎత్తున భారీ సంఖ్యలో జనాలు వచ్చేటట్టుగా చేసి ఆ గుడిని అంటే ఎట్లున్నది మన కోటించ నరసింహస్వామి గుడి కంటే ఇంకా దాదాగా పోవాలని మేము భావిస్తాను. పెద్ద అధికారులతో సుతా దృష్టికి తీసుకుపోయి దాన్ని గుడిని మంచి బ్రహ్మాండంగా ఉత్సాహంగా నడపాలని అందరికీ ధన్యవాదాలు చేసి గుడిని మాత్రం డెవలప్ చేయాలని అనుకుంటున్నాను.
అయ్యగారు ఇప్పటికి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. మనకు ఎప్పుడంటే మొదటిసారి వచ్చిన కాడికి వెళ్ళే ఆయన గుళ్ళో పూజలు చేస్తాడు, మంచి మంచి పనులు చేస్తాడు, అక్కడ ఎప్పటికి ఉంటాడు. ప్రతి ఒక్కరు బండ్లు కానీ ఏమన్నా వాహనాలు కానీ లారీలు అంటే మన బైకులు కానీ అటు పూజలు చేసుకుంటారు. మంచితనం జరుగుతుంది. ఆ దేవుని విగ్రహాల కాడ మంచి మొక్కుకుంటే అన్ని ఫలితాలు జరుగుతున్నాయి. అందరు వచ్చి మంచి మొక్కుకొని పోతారు. దాని మీద శ్రద్ధ బాగున్నది. అందరికీ మంచిగా చేసుకొని పోవాలని ఉన్నది. జనాలు వస్తే గుడి పెద్దగా కావాలి, అందరూ రావాలి, మొక్కులు ఉండాలి. కోటి నరసింహ కంటే ఇంకా ఎక్కువ నడవాలనేది ఉంది. దేవుని గుడిని డైలాగ్ చేయాలి. మనం ఉన్నప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనలో మంచిగా చేయాలి. వీళ్ళను అధికారులు పట్టుకొని గుడిని మంచిగా చేయాలి. గారు ఆయన సహకారం తీసుకొని గుడిని డైలాగ్ చేయాలని మేము అనుకుంటున్నాం, చేస్తాం. ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. ఆ పని చేస్తాడు. ఆయన మాకు చాలా దగ్గర. ఆయన కూడా కష్టపడి ఉన్నాం, మేము చాలా కష్టపడి ఉన్నాం, గెలిపించినాం, భారీ మెజారిటీతో గెలిపించినాం. అన్ని సహకారాలు చేస్తారు.
ఓకే.
దర్వాజాలు ఉంటాయి. నాలుగు దర్వాజాల ఆలయంలో నాలుగు దేవతలు, లక్ష్మీ నరసింహస్వామి. ఈ దేవతలల్లా ఈ ఆలయంలో మంచి బ్రహ్మాండంగా అధికంగా ఉత్సాహంగా జనాలు వచ్చి అక్కడ మంచి గుడిని దేవతలకు మొక్కుకొని మంచి మంచి ఘనంగా మంచి ధన ఘనంగా వచ్చి జనాలు మొక్కులు పెట్టించుకొని వాళ్ళ మొక్కులు తీసుకొని తీర్చుకొని ఇంకా చందాలైనా ఏవైనా మంచిగా భారీగా ఎత్తున చేసి బలంగా ఈ గుడిని పెంపు చేయాలనేది జనాలకు ఉన్నది, చేస్తారు.
మొక్కులు మొక్కులు.
ఇది మేము కోరుకుంటాం. ఆయన ఎమ్మెల్యే గెలిచిన కాడికి వెళ్ళి గుడి ఆయన చేయబట్టి వెలుగులోకి వచ్చింది. ఆ గుడి డైలాగ్ అయింది, చుట్టూ పడారి పెట్టిండు. ఇప్పుడు సుత ఆయన రప్పించుకుంటాను. వచ్చినాక ఆయన చేత ఇప్పుడు మళ్ళీ గర్ర సత్యనారాయణ చేత అవి మన కొండ సురేఖ మన దేవాలయం శాఖ తీసుకున్నది. వీళ్ళు అందరు తీసుకొచ్చి సీతాకం తీసుకొచ్చి మా స మా ఎమ్మెల్యేను సత్యనారాయణ తీసుకొచ్చి గుడిని డైలాగ్ చేయాలని వాళ్ళకు కోరుకొని వాళ్ళకి అన్నీ చెప్పి మంచి వాళ్ళ ఈ ఐదేళ్ల పరిపాలనలో మంచి గుడి డైలాగ్ కావాలి. గుళ్ళే చూస్తే ఎట్లున్నది, ఇవాళ పరిపాలనలో ఎంత మంచిగా అయింది అనేది మాకు ఆ కోరికలు ఉన్నాయి, చేస్తామని మేము అదే మాట మీద ఉంటాను. వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం.